అంటే రేవంత్ రెడ్డి కంటే ముందే ఓ మంత్రి 25 మంది ఎమ్మెల్యేలతో జంప్ అయ్యేందుకు బీజేపీలో పోతుండనే ప్రచారం కూడా జరుగుతుంది కదా, ఇది నిజమేనా?
అన్న ఇప్పుడు ఎవరెవరు పోతుండ్రు ఏందనేది కాదు, ఇవాళ బీజేపీని గెలిపించే పని పైన అయితే ఇతను ఉన్నాడు. సేమ్ నువ్వు అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్కి ఇస్తే వరంగల్ స్వీప్లో గెలిచేది, కడియం కావ్యాన్ని తీసుకొచ్చి పెట్టిండ్రు.
హ్మ్.
ఈరోజు అక్కడ నీ ఎజెండా ఏం కనబడుతుంది నీకు? ఇక్కడ 3 సీట్లు ఓడిపోయినాయి. ఎవరు ఈ మధు అనేటోడు చేయబట్టి, మెదక్ ఎంపీ క్యాండిడేట్ చేయబట్టి, నీలం మధు చేయబట్టి, ఏది పటాన్చెరు, మన పటాన్చెరు ఓడిపోయింది, సంగారెడ్డి ఓడిపోయింది, నర్సాపూర్ ఓడిపోయింది.
హ్మ్. నీలం మధు.
బండ బుద్ధులు తిట్టిండు దామోదర నరసింహన్ అయితే వాడు బండ బుద్ధులు తిట్టిండు.
హ్మ్.
ఆయన బండ బుద్ధులు తిట్టినవానికి నువ్వు టికెట్ పిలిచి టికెట్ ఇస్తావు, వాడు చేయబట్టి ముగ్గురు క్యాండిడేట్ ఓడిపోతారు, వాడిని పట్టుకొచ్చని ఇస్తావు. కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పి నేను తిరిగినని నన్ను సస్పెండ్ చేస్తావు నువ్వు.
అన్న ఇక్కడ రాజకీయంగా ఒకటి తెలంగాణ ప్రజలకు అంతే.
రఘునందనరావుని గెలిపియనికి అక్కడ మదన్కి ఇచ్చింది అంతే. వీళ్ళు ముగ్గురు ఓడగొట్టిన ఊరుకుంటారా రేపు? ఊరుకుంటారు? ఆడే తెలియగలడు అన్న, వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు ముగ్గురు మా ముగ్గురు ఓడగొట్టిన వాళ్ళను మరి ఆడగడ సుప్రభాతరావు ఉన్నాడు, ఎప్పంచలో పనిచేస్తుండే, అసొంటి వాళ్ళకి ఇచ్చేది ఉండే.
హ్మ్.
పార్టీ నమ్ముకున్న వాళ్ళు మినిమం 3-4 పార్టీ తిరగాలి, వాళ్ళు దొంగలై ఉండాలి.
వీళ్ళందరూ ఎందుకన్నా ఇప్పుడు మీరే ఉన్నారు, వరంగల్ ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తే మీకు టికెట్ ఇస్తే తప్పేంది?
అన్న మన పోయినసారే అప్లికేషన్ పెట్టడం ఎట్లా అన్న, మనల్ని ఏ పోస్ట్ అసలు పీసీసీ మెంబరే కూడా వీకినోడు ఇక టికెట్ ఎక్కడ దాకిస్తాడన్న?
హ్మ్.
నేను దాని గురించి కూడా నేను ఎప్పుడు అడగలే.
అంటే ఇది ఎంతవరకు దారి తీయొచ్చు ఈ పరిణామం? ఇప్పుడు పార్టీ నుండి బయటకు వచ్చిళ్ళు, రేపు పొద్దుగాల సస్పెన్స్ ఎత్తేస్తా అంటే కాంగ్రెస్లో పోతారా మళ్ళా మీరు?
ఎవరు అన్న నన్ను సస్పెన్షన్ ఎందుకు ఎత్తేసిండ్రు? ప్రజలకు చెప్పాలిగా అన్న, ప్రజలకు చెప్పాలిగా.
హ్మ్.
నేను ఉత్తగా గుడ్డిగా నేను పోయేటోని కాదు కదా. నేను పోయేది ఉంటే ఇప్పటికీ
మరి మీకు సస్పెన్స్ లెటర్ కానీ సోకాస్ నోటీస్ అసలు ఏమున్నది అందులో కంటెంట్?
ఏ తలలేదు తోకలేదు, నువ్వు ముఖ్యమంత్రి వ్యతిరేకంగా మాట్లాడినావు ఏం అంతే.
అంతే.
కాబట్టి నువ్వు దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే నేను దానికి ఎక్స్ప్లెనేషన్ దానికి నేను ఇంకో లెటర్ రాసిన. ఏం రాసిన చిన్నారెడ్డి గారికి అంటే, దీనిపైన మీరు నేను ఏమేమి తిట్టినా, ఎప్పుడు తిట్టినా, ఏమన్నా మీరు ఇస్తే నేను దానిపైన నేను జవాబు ఇవ్వగలుగుతా.
హ్మ్.
మీరు గంపగుంట్లో జవాబు పడితే ఎట్లా అంటే నీ రిప్లై పైన మేము ఇది చేయలేదు కాబట్టి సస్పెండ్ చేస్తాం.